అమ్మ పూజకు అనువు ఆషాఢం. జ్యోతిష శాస్త్ర ప్రకారం ప్రతి మాస నిర్ణయము ఆ మాసంలో పౌర్ణిమ రోజున వచ్చే నక్షత్రం ఆధారంగా చేయబడుతుంది. చైత్ర పౌర్ణిమ రోజున చంద్ర సంచారము చిత్తానక్షత్రమున అవుతుంది కనుక ఆ మాసానికి చైత్ర మాసమని, విశాఖ నక్షత్రమందు సంచరించుట వలన వైశాఖ మాసమని, ఇలా పన్నెండు మాసాల పౌర్ణిమలలో చంద్రుని సంచారం ఆధారంగా పేర్లను నిర్ణయించారు. చంద్రుడు పౌర్ణిమ రోజున పూర్వాషాఢ నక్షత్రములో సందరించే మాసం ఆషాఢ మాసం. దీనిని శూన్య మాసమంటారు. ఆషాఢం నుండే దక్షిణాయనం, వర్ధ ఋతువు ప్రారంభం అవుతాయి. సూర్యుడు కర్కాటక రాశిలోనికి ప్రవేశించడంతో ప్రారంభమయ్యే దక్షిణాయనం తిరిగి మకర రాశిగతుడు కావడం వరకు ఆరు మాసాలు ఉంటుంది. సూర్యుడు భూమధ్యరేఖకు దక్షిణంగా సంచరిస్తాడు. దక్షిణాయనం పితృకర్మలకు ప్రీతికరం. ఉత్తరాయణం కన్నా దక్షిణాయనంలోనే పండుగలు, పబ్బాలు అధికం. ఆషాఢంలో ప్రధానంగా శుక్లపక్ష విదియ నాడు జగన్నాథ, బలభద్ర, సుభద్రల రథయాత్రలు నిర్వహిస్తారు. అషాఢ్ శుద్ధ పంచమ్యాం వచ్చెనె వృద్ధ గౌతమి అథవా తప్పిదారేన ద్వాదశ్యామది తప్పదు అని లోకోక్తి ఉంది. గోదావరి తీరవాసుల్లో పంచమి తప్పితే ద్వాదశికి గోదారి వరద రాగలదని భావన. స్కంద పంచమి నాడు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించే దినంగా, కుమార షష్ఠిగా, భాను సప్తమిగా పర్వదినాలను ఆదరిస్తారు. దశమినాడు మహాలక్ష్మిని ఆరాధిస్తారు. ప్రధానంగా శుక్ల ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. మహా ఏకాదశిగా, ప్రథమైకాదశిగా, శయన ఏకాదశిగా పిలువబడే ఈ దినం నాడు చాతుర్మాస దీక్షలు ప్రారంభిస్తారు. ఉత్తరాయణంలో పండుగలు, పబ్బాలు అధికం. అయితే దక్షిణాయనంలో ఆరోగ్య పరిరక్షణార్థం నియమాలు ఎక్కువగా పాటించాల్సిన సమయంలో పూర్వీకులైన పెద్దలు వ్రతాలు, ఉత్సవాలు ఎక్కువ పెట్టారు. వాటికి బోనీ వంటిది తొలి ఏకాదశి. త్రైమూర్త్య స్వరూపుడైన గురువులను పూజించే దినం గురు పూర్ణిమ లేదా వ్యాస పూర్ణిమ గా జరుపుకుంటున్నారు. తెలంగాణలో ఆషాఢంలో బోనాల పండువ జరుపుకోవడం అనాది నుండి వస్తున్నది. భోజనానికి వికృతి అయిన బోనాన్ని అమ్మవారికి నివేదించడం గ్రామీణ ఆచారం. ప్రకృతి మార్పు వల్ల ఆరోగ్యానికి హాని చేకూర్చే వ్యాధుల నుండి కాపాడే అన్నం, బెల్లం, పెరుగు, పసుపు నీళ్లు, వేపాకులు బోనంలో చేరుస్తారు. రైతులు వ్యవసాయ పనులలో నిమగ్నమయ్యే కాలమిది. విత్తడానికి అనువైన కాలమైనందున వైవాహిక జీవితం ధ్యాస నుండి మళ్లించేందుకు అత్తవారింటికి అల్లుడు వెళ్ళకూడదనే నియమం పెట్టారు. అందుకే కొత్తగా వివాహాలైన నవవధువులు తల్లిగారిళ్లలో నెల రోజులు ఉండే సాంప్రదాయం ఇంకా కొనసాగుతూనే ఉంది.
ఈ మాసంలో పాదరక్షలు, గొడుగు, ఉప్పు దానం చేయడం మంచి ఫలితాలనిస్తుంది. స్నానం, దానం, జప, పారాయణాది సత్కర్మల ఆచరణకు యోగ్యమైన మాసం. గృహ నిర్మాణ ఆరంభాలకు శుభసూచకమైన మాసంగా చెప్పబడింది. ఆషాఢంలో గృహ నిర్మాణం ప్రారంభిస్తే దృత్యరత్న పశు ప్రాప్తి కలుగునని మత్స్య పురాణం వివరిస్తూ అన్నది. ఆషాఢంలో ఒక్కసారైనా గోరింటాకు పెట్టుకోవడం, ములగ కూర తినడం, అనపపప్పు వాడకాలు ఆచారాలుగా ఉన్నాయి.